ఓం నమ శివాయ. మనము శ్రావణ మాసంలో తదియ తిథి నాడు ఆచరించవలసినటువంటి విధి విధానాలన్నీ కూడా నేను ఈరోజు మీకు వివరించడం జరిగినది. ఈరోజు ముఖ్యంగా తదియ గౌరీ నోములు, అలాగే స్వర్ణగౌరి వ్రతం అనే పేరుతో కూడా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎలా ఉద్యాపన చేయాలన్నీ కూడా puranasravanamdevotional ఛానల్లో చక్కగా వివరించడం జరిగినది. అలాగే మనం ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఈ పురా శ్రావణ మాస మహత్యాన్ని విన్ విన్నా కూడా మనము ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలవుతాం. కాబట్టి ఏ పని చేస్తూ ఉన్నా ఆ శివనామ స్మరణ చేసుకుంటూ ఓం నమ శివాయ అని మనం నిద్ర లేచింది మొదలు అలాగే మనం పడుకునేంత వరకు కూడా ఆ శివనామ స్మరణను జపిస్తూ ఉంటారని ఆశిస్తూ ఓం నమ శివాయ.